కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూముల వివాదం నేపథ్యంలో కొన్ని రోజులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ హెచ్సియు విద్యార్థులు ఆందోళనకు దిగడం, వారిని అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ఈ వివాదం ఇంకాస్త పెద్దదైంది. యూనివర్సిటీకి చెందిన భూములను రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసేందుకు ప్రయత్నిస్తుందని విద్యార్థులు చెబుతూ ఉండగా ఆ భూములు ప్రభుత్వానివని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఇదంతా పక్కన పెడితే ప్రకృతి ప్రేమికులు మాత్రం నాలుగు వందల ఎకరాల్లో ఉన్న చెట్లను తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్ చేస్తూ వీడియోలు పెడుతున్నారు. సినీ ప్రముఖులు సైతం ఈ వివాదంపై స్పందిస్తున్నారు. ఇప్పటికే సినీ నటి రేణు దేశాయ్, ప్రముఖ దర్శకుడు నాగస్విన్, యాంకర్ రష్మి తదితరులు ఈ వివాదంపై స్పందిస్తూ చెట్లను, జంతువులను కాపాడుకోవాలని కోరారు. ఇక తాజాగా ప్రముఖ హీరోయిన్ samantha, యాంకర్ నటి anasuya సైతం ఈ వివాదంపై స్పందించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల కథనంపై ప్రముఖ ఆంగ్ల దినపత్రిక తెలంగాణ టుడేలో వచ్చిన ఆర్టికల్ పోస్ట్ చేసిన samantha బుల్డోజర్స్ తో నాలుగు వందల ఎకరాల చెట్లను నరకడం చాలా బాధగా ఉందని పేర్కొంది. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగిపోతున్నాయని, అడవులను నరుక్కుంటూ పోతే ఇప్పటికే ఉన్నదానికంటే నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుందని ఆవేదన వ్యక్తం చేసింది. అటవీ జంతువులు, పక్షులను కాపాడండి అని నినాదం ఇచ్చింది. ఇక సోషల్ మీడియా సంచలనం anasuya సైతం ఈ వివాదంపై ఇన్స్టా స్టోరీలో పోస్టు పెట్టింది. హెచ్సియు క్యాంపస్ లోని రాత్రిపూట వీడియోలు, జింకలు, ఇతర మూగజీవాలు సేద తీరుతున్న వీడియోలను ఇన్స్టా స్టోరీలో షేర్ చేసి ఇది నిజంగా హార్ట్ బ్రేకింగ్ అంటూ రాసుకొచ్చింది.